ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం thularasi వారి గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ గురువారం యొక్క దినఫలాలు thularasi వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు మీ కుటుంబంలో ఒక పెద్ద గుడ్ న్యూస్ వినిపిస్తుంది. అది ఏంటి? ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈరోజు thularasi వారికి చాలా శుభదాయకంగా ఆనందదాయకంగా ఉండబోతోంది. గురువారం కావటంతో గురుగ్రహం యొక్క అనుగ్రహం ప్రత్యేకంగా ఉండబోతోంది. మీరు ఉదయాన్నే నిద్రలేచినప్పుడు మనసులో ఒక తేలికైన ఆనందం కనిపిస్తుంది. ఆ ఆనందానికి కారణం రోజంతా మీకు ఎదురయ్యే మంచి సంఘటనలు. ముఖ్యంగా కుటుంబ జీవితంలో మీరు ఎదురు చూస్తున్న ఒక శుభవార్త ఈరోజు మీరు వినబోతున్నారు. ఆ గుడ్ న్యూస్ వల్ల మీ ఇంట్లో ఒక పండగ వాతావరణం నెలకొంటుంది. మీ ఇంట్లో చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఒక మంచి వార్త ఈరోజు వస్తుంది. అది పిల్లల విద్యలో విజయం కావచ్చు, ఎవరి ఉద్యోగం గురించైనా సంతోషకరమైన సమాచారం కావచ్చు, లేదా కుటుంబంలో కొత్త సభ్యుడు చేరబోతున్న వార్త కూడా కావచ్చు. మీ తల్లిదండ్రులు, జీవిత భాగస్వామి, పిల్లలతో కలిసి ఒక ఆనందభరితమైన సమయాన్ని గడపబోతున్నారు. కుటుంబ సభ్యులు మీ అభిప్రాయాలను గౌరవిస్తారు. ఇంతకాలం కొద్దిగా దూరంగా ఉన్న బంధువులు కూడా ఈరోజు మిమ్మల్ని సంప్రదించే అవకాశముంది. మీ ఇంట్లో హాస్యాలు, నవ్వులు నిండిపోతాయి. thularasi వారికి వృత్తిరంగంలో ఈరోజు సానుకూల ఫలితాలు కనిపిస్తాయి. మీ కష్టానికి గుర్తింపు లభించే రోజుది. మీ సుపీరియర్స్ లేదా బాస్ ఈరోజు మీ పనిని మెచ్చుకుంటారు. కొత్త ప్రాజెక్ట్ లేదా బాధ్యత మీ చేతికి వస్తుంది. వ్యాపారం చేస్తున్న వారు కొత్త ఒప్పందాన్ని పొందవచ్చు లేదా కొత్త కస్టమర్లను ఆకర్షించవచ్చు. ఆర్థికంగా కూడా మీకు కొంత మేలు జరగబోతుంది. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు మీ పనులను పకడ్బందీగా పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా ఈరోజు మీకు శుభసూచకమైన రోజు. కొంతకాలంగా నిలిచిపోయిన డబ్బులు ఈరోజు మీకు తిరిగి వచ్చే అవకాశముంది. మీరు పెట్టుబడులు పెట్టాలి అనుకుంటే ఈరోజు సరైన సమయం. కానీ కొత్త భాగస్వామ్యం లేదా పెద్ద రిస్క్ తీసుకోవటంలో కొద్దిగా జాగ్రత్త వహించండి. కుటుంబ అవసరాల కోసం కొంత ఖర్చైనప్పటికీ ఆ ఖర్చు మీకు సంతోషాన్నే ఇస్తుంది. ఇక ప్రేమ జీవితంలో ఉన్న thularasi వారికి ఈరోజు ఒక కొత్త మలుపు ఉంటుంది. మీ భాగస్వామి మీపై విశ్వాసాన్ని పెంచుకుంటారు. మీరు చెప్పిన విషయాలు మీ యొక్క భాగస్వామి మనసును హత్తుకుంటాయి. చిన్న మిస్అండర్స్టాండింగ్స్ తొలగిపోయి మళ్లీ మీ మధ్య స్నేహభావం పెరుగుతుంది. వివాహితులకు ఈరోజు రొమాంటిక్ మూడ్లో సాగుతుంది. జీవిత భాగస్వామి నుండి ఒక ప్రత్యేక సర్ప్రైజ్ కూడా రావచ్చు.
మీ ఆరోగ్యం ఈరోజు సాధారణంగా ఉంటుంది. ఉదయం నుండి మీ శరీరంలో చురుకుదనం ఉంటుంది, కానీ మధ్యాహ్నం తర్వాత కొద్దిగా అలసట, తలనొప్పి రావచ్చు. తగినంత నీరు త్రాగటం, పండ్లు తినటం, మానసిక ప్రశాంతత కోసం యోగా లేదా ధ్యానం చేయటం మంచిది. మీరు శారీరకంగా బలంగా ఉన్నా మానసికంగా కూడా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. గురువారం కావటంతో విష్ణు లేదా శ్రీ సాయిబాబాను పూజించటం చాలా శుభప్రదమైన ఫలితాలనిస్తుంది. పసుపు రంగు బట్టలు ధరించటం, పసుపు పువ్వులు సమర్పించటం లేదా దానధర్మం చేయటం మీకు పుణ్య ఫలితాన్నిస్తుంది. ఎవరికైనా సహాయం చేయటం ద్వారా మీ పుణ్యం మరింతగా పెరుగుతుంది. ఈరోజు శుభ సమయం వచ్చేసి ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల వరకు. అశుభ సమయం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. ఈ సమయాల్లో ముఖ్యమైన పనులు చేయకపోవటమే మంచిది. లక్కీ రంగు వచ్చేసి లైట్ ఎల్లో, లక్కీ నంబర్ వచ్చేసి ఆరు. చిన్న పసుపు రంగు రుమాలు కానీ లేదా పసుపు పువ్వు చేతిలో పెట్టుకోవటం మీకు శుభాన్ని తెస్తుంది. ఈరోజు మీకు వచ్చే గుడ్ న్యూస్ కేవలం ఒక వార్త కాదు, అది మీ జీవితంలో ఒక కొత్త మార్గం మొదలవటానికి సంకేతం. కృతజ్ఞతాభావాన్ని ఉంచండి. ఎవరి సంతోషాన్నైనా పంచుకోండి. మీరు ఇస్తే కనుక ప్రపంచం మీకు మరింతగా తిరిగి ఇస్తుంది అనే విషయాన్ని గమనించండి. ఈ గురువారం మీకు ఆశీర్వాదం, ఆనందం, విజయాన్ని ఇస్తుంది. మీ కుటుంబంలో శుభవార్త వినబోతున్నారు. వృత్తి స్థిరపడుతుంది. ప్రేమ జీవితం సంతోషంగా ఉంటుంది. ఆర్థికంగా కూడా మెరుగుదల కనిపిస్తుంది. రోజంతా సంతోషకరమైన వాతావరణం మీ చుట్టూ ఉంటుంది. మీ చిరునవ్వు ఈరోజు మీ అదృష్టాన్ని మలుపు తిప్పుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.